Welcome to city news. ముందుగా ముఖ్యాంశాలు. ప్రభుత్వ పథకాలు, ప్రజల అభిప్రాయాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రజలే ఫస్ట్ అనే విధానంతో అధికారులు పనిచేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. పోలవరం ప్రాజెక్టుకు పూర్తిగా కేంద్రం సహకారం. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తాం. మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యలు. భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రోత్ కారిడార్లలో రిజిస్ట్రేషన్ విలువ పెంచినట్లు మంత్రి అనగాని వెల్లడి. రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టులో చుక్కెదురు. జగన్ బెయిల్ రద్దు చేయాలన్న విజ్ఞప్తిని తోసిపుచ్చిన సర్వోన్నత న్యాయస్థానం. బీసీ మంత్రులకు గుంటూరులో అభినందన సత్కారం. ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడిన వర్గాలు బలోపేతం కావాలని మంత్రుల పిలుపు. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల అమలులో ప్రజల నుంచి సేకరించిన అభిప్రాయాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఐవీఆర్ఎస్ పాటు వివిధ రూపాల్లో లబ్ధిదారుల నుంచి నేరుగా సేకరించిన సమాచారం ఆధారంగా ఆయా శాఖల పనితీరుపై సమీక్షించారు. పింఛన్ల పంపిణీ, దీపం పథకం అమలు, అన్నా క్యాంటీన్ నిర్వహణ, ఇసుక సరఫరా వంటి పథకాలు, పాలసీలపై వివిధ రూపాల్లో సమాచారం సేకరించారు. గ్రామస్థాయి వరకు సిబ్బంది, ఉద్యోగులు, అధికారులపై వచ్చిన ఫీడ్బ్యాక్ పైన అధికారుల నివేదిక తీసుకున్నారు. ప్రజలే ఫస్ట్ అనే విధానంలో ప్రజల అభిప్రాయాలు, అంచనాల మేరకు పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు. 7 శాఖల్లో పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలపై సేకరించిన సర్వే ఫలితాలపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు.
ఇక్కడ వీళ్ళు చేసింది నీతి ఆయోగ్ 22-23కి చేశారు. 18 రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు, ఇంకా చిన్నవన్నీ ఉన్నాయి. యూనియన్ టెరిటరీస్ అన్ని వదిలిపెట్టి జనరల్ కేటగిరీ స్టేట్స్ ని తీసుకొని 18 చేశారు. ఇది 14-15 నుంచి 22-23 వరకు చేశారు. నా లెక్క ప్రకారం దీన్ని ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పుడు చేస్తే ఇంకా బాగుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒక అసెస్మెంట్ వస్తుంది, ఎవరి పరిపాలనలో ఏ విధంగా రివైవ్ అయిందని కూడా అది ఇన్ కోర్స్ ఆఫ్ టైం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ 5 మేజర్ సబ్ ఇండికేటర్స్ చూశారు, ఇండికేటర్స్ ని 9 మైనర్ సబ్ ఇండికేటర్స్ కూడా పెట్టారు. Major sub indicators, minor sub indicators. Quality of expenditure, మనం ఖర్చు పెట్టేది ఎక్స్పెండిచర్, టోటల్ ఎక్స్పెండిచర్ లో డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ ఎంత పెడుతున్నాం. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, సంపద సృష్టించాలి. ముందు డెవలప్మెంట్ మీద ఖర్చు పెట్టాలి, డెవలప్మెంట్ చేయాలి. దీనివల్ల సంపద సృష్టించబడుతుంది, దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగినప్పుడు మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి ఖర్చు పెడతాం, అదే మాదిరిగా మళ్ళీ డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడతాం, మానవ వనరుల కోసం ఖర్చు పెడతాం. అప్పుడు ఇది ఒక సైకిల్ కింద కంటిన్యూగా నిరంతరం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకనే ఇక టోటల్ ఎక్స్పెండిచర్ లో డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ ఏ విధంగా పెడుతున్నాం, టోటల్ క్యాపిటల్ అవుట్లే అంటే క్యాపిటల్ అవుట్లే ఏదైతే జిఎస్టిపి మన రాష్ట్ర స్థూల ఆదాయం ఎంత ఉందో దానిపైన ఎంత పెట్టారు, revenue mobilisation, state own resources revenues మన ఆదాయం జిఎస్టిపిలో మనకు వచ్చిన ఆదాయం ఎంత వస్తా ఉంది, state own revenue total expenditure ఎంత ఎక్స్పెండిచర్ పెడుతున్నాం, ఎంత రెవెన్యూ మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం, అప్పులు చేసి కాదు. Fiscal prudence, gross financial deficit జిఎస్టిపికి, revenue deficit జిఎస్టిపికి, debt index, interest payment revenue receipts ఎంత ఆదాయం వస్తా ఉంది, దానికి ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం, అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్ ఎంత అప్పు ఉంది, ఎంత జిఎస్టిపి ఉంది, ఇవన్నీ కూడా చేసి డెట్ సస్టైనబుల్.
పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు చేస్తున్నట్లు చెప్పారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడారు. పోలవరం ఎడమ కెనాల్ నిర్మాణాన్ని పూర్తి చేసి గోదావరి జలాలను ఉత్తరాంధ్రకు తీసుకెళ్లడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసి ఆ ప్రాంతం రుణం తీర్చుకుంటామన్నారు. రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజిన్ సర్కారు ఉంటే ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోంది. పోలవరంతో పాటు ప్రకాశం జిల్లాకు తాగునీరు, సాగునీరు అందించే వెలుగొండ ప్రాజెక్టును అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టుకు గత ప్రభుత్వం చేసిన ద్రోహం అంతా ఇంత కాదు. 2025లో చింతలపూడి ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని నిమ్మల రామానాయుడు తెలిపారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసకరమైనటువంటి పాలనకు పర్టికులర్గా ఇరిగేషన్ శాఖ ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా మనకందరికీ తెలుసు. అందులో భాగంగా ఏదైతే పడకేసినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మరి వాటన్నింటిని కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసేటువంటి దశలో మరి ఒక్కొక్క ప్రాజెక్టు మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి విధంగా చేయాలనేటువంటి తలంపుతో అందులో కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది అత్యంత ప్రాధాన్యత. ఎందుకంటే ఆ రోజు 2014-19 5 సంవత్సరాల్లో మనం 72% ఆ రోజు పూర్తి చేసి ప్రభుత్వం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే 2020, 2021 కల్లా పోలవరం పూర్తయి ఆ గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు ప్రవహించుండేది. కానీ దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత 17 నెలలు అక్కడ ఏజెన్సీ లేకుండా చేసి అక్కడ ఎవరైతే మరి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బదిలీలు చేసి 17 నెలల పాటు అక్కడ ఆలనా పాలనా లేనిటువంటి స్థితిలో 2020లో వచ్చిన వరదలకు అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు అది ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఈ రకంగా మన 2024 ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే పోలవరం ప్రాజెక్టుని సందర్శించారని అంటే పోలవరం ప్రాజెక్టుకి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటనేది మనకు అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. రెండవ క్షేత్ర పర్యటన కూడా పోలవరం లెఫ్ట్ కెనాల్ మరి ఆయన సందర్శించారని అంటే ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఉత్తరాంధ్రకి ఆ గోదావరి జలాలను తీసుకెళ్లేటువంటి విషయంలో అనేది ఆయన సెకండ్ ప్రయారిటీ తీసుకున్నారని అంటే మరి ఈ యొక్క పోలవరం మీద కానీ ఆ
గత ప్రభుత్వంలో చేసిన భూ అరాచకాలతో ప్రజలకు తీవ్ర సమస్యలు తలెత్తాయని, రెవెన్యూ సదస్సుల ద్వారా వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని చెప్పారు. పేదలకు చెందిన భూముల వివరాలు మార్చే ప్రయత్నం చేసిన అధికారులపై చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. సింహాచలం పంచగ్రాముల భూముల సమస్యపై కేబినెట్ లో నిర్ణయం తీసుకుని పరిష్కరిస్తామని మంత్రి తెలిపారు. రిజిస్ట్రేషన్ విలువలో హేతుబద్ధీకరణ త్వరలో ఉంటుందని అనగాని తెలిపారు. నాలా పన్ను కూడా రేషనలైజ్ చేస్తున్నామని మంత్రి తెలిపారు. గ్రోత్ కారిడార్లో రిజిస్ట్రేషన్ విలువల పెంపు ఉంటుందని చెప్పారు. రాజధాని అమరావతి పరిధిలోని 29 గ్రామాల్లో రిజిస్ట్రేషన్ విలువలు పెంచకూడదని నిర్ణయించినట్లు మంత్రి వెల్లడించారు.
ఒక మంచి పేదవాడికి మెరుగైన జీవన పరిమాణాలు ఇవ్వాలి. అలాగే ఏదైతే వాళ్ళు అరాచకాలు చేశారో, ముఖ్యంగా మనం చూస్తా ఉన్నాం రెవెన్యూలోనే మా డిపార్ట్మెంట్ చూస్తూ ఉన్నాం. మేము ఈ సదస్సులు చేసి మేము ఇప్పటికి 4 సార్లు ప్రజల్లోకి వెళ్ళాం. రీసర్వే విషయం కావచ్చు, లేదా భూ సమస్యలపైన సదస్సులు అవ్వచ్చు, మళ్ళీ పరిష్కారం కోసం కూడా మళ్ళీ వెళ్తాం. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం రీసర్వే కోసం కూడా మళ్ళీ స్టార్ట్ చేసిన పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు చేసినప్పటికి కూడా వీరు చేసిన అరాచకాలు, ఇప్పుడు కర్నూలు నుంచి కూడా కొందరు వచ్చారు. అంటే వాళ్ళు ఇష్టానుసారంగా, అంటే ఎంఆర్ఓ అనే మనిషిని కంట్రోల్లో పెట్టుకుని, అంటే మా డిపార్ట్మెంట్ చెప్పడానికి నాకే బాధగా ఉంది, కానీ ఒక స్థాయిలో ఉన్నటువంటి అధికారి అంత ఈజీగా పొలిటికల్ ప్రెషర్లో ఇలా ఎలా మారుస్తాడనేది అర్థం కానటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. ఇలాంటి మార్పులు అన్నీ కూడా ఏదైతే మాకు ఈ సదస్సుల ద్వారా, లేకపోతే మాకు పీజీఆర్ఎస్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా మా పోర్టల్లో వచ్చిన అన్నీ కూడా మేము పూర్తిగా స్టడీ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఏ అధికారి అయితే ఇట్లా అన్యాయంగా పేదవాడి భూమి మార్చాడో వాళ్ళందరిపైన కూడా యాక్షన్ కూడా తప్పకుండా తీసుకుంటాము. తప్పకుండా ఏదైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో ఈ సదస్సుల ద్వారా, అలాగే మళ్ళా ఏదైతే ప్రజల వద్ద ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి, వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కరించి వాళ్ళకి భూ హక్కులు కల్పించే విధంగా అలా అని చెప్పేసి వచ్చినటువంటి 60-70% అన్నీ కూడా జెన్యూన్ అయినటువంటి సమస్యలు కూడా కాదు. దాంట్లో 30-40% non doable and non genuine, అవి కూడా మేము సెగ్రిగేట్ చేసుకుంటున్నాము. ఏదైతే చేయలేమో, ఎందుకు చేయలేమో అవి కూడా స్పీకింగ్ ఆర్డర్గా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. తప్పకుండా ఒక మెరుగైన జీవితం ఇవ్వాల లక్ష్యంతోనే మా ముఖ్యమంత్రి గారు కానీ, మా యువ నాయకుడు కానీ, మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ తప్పకుండా ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగానే ఏదైతే మొన్న దావోస్ పర్యటన అవ్వచ్చు, పెద్ద పెద్ద మనుషులు బిల్ గేట్స్ గారు అవ్వచ్చు, చంద్రశేఖరన్ గారు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా రెడ్ కార్పెట్ చేసి welcome పెట్టి ఏదైతే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అలాంటి గొప్ప వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం అని చెప్పేసి కొనియాడారంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి గుడ్ will. తప్పకుండా వాళ్ళందరూ కూడా వచ్చి
రఘురామకృష్ణరాజుకు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సీబీఐ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలన్న రఘురామ విజ్ఞప్తిని సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. అలాగే కేసును బదిలీ చేయాల్సిన అవసరం కనిపించడం లేదని వ్యాఖ్యానించింది. ఈ మేరకు ఆయన చేసిన పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్లు ఆదేశాలిచ్చింది. జస్టిస్ నాగరత్నం, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం రఘురామ పిటిషన్పై సోమవారం విచారణ జరిపింది. అయితే జగన్ బెయిల్ రద్దుకు కారణాలేవీ లేవని, కాబట్టి రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. దీంతో పిటిషన్ను వెనక్కి తీసుకుంటామని రఘురామ తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టుకు తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోని బీసీ మంత్రులకు గుంటూరులో అభినందన సత్కార కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే గల్లా మాధవి, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు K Atchannaidu, Kolusu Parthasarathy, Kondapalli Srinivasarao, Savitha, RTC chairman Konakalla నారాయణకు ఈ అభినందన సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. వెనుకబడిన వర్గాలు ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు నిరంతరం కృషి చేయాలని ఈ సందర్భంగా మంత్రులు సూచించారు. బీసీలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన ఏకైక పార్టీ టీడీపీ అని తెలిపారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో వెనుకబడిన వర్గాలు అభివృద్ధి చెందేందుకు తగిన విధంగా పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా వైసీపీ అధినేత జగన్ బీసీలకు అన్ని విధాల అన్యాయం చేశాడని విమర్శించారు.
మనందరం ఒకసారి గతాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, భవిష్యత్తులో జరగవలసినటువంటి పరిణామాలన్నీ కూడా బ్యారేజ్ వేసుకొని మనం ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 1947వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపుగా 35 సంవత్సరాలు ఇవన్నీ బయటికి చెప్పలేనటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ యువనేత, మన నేత శ్రీ నారా లోకేష్ బాబు గారు 2 సంవత్సరాల ముందు జనవరి 27వ తారీఖున కుప్పంలో పాదయాత్ర ప్రారంభించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ప్రాణం ప్రాముఖ్యత కలిగిన రోజు జనవరి 27 అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజుకు 2 సంవత్సరాలైంది నారా లోకేష్ గారు పాత పూర్తి అయి, ఆయనకు కూడా మరొకసారి ఆయన కష్టపడి రాత్రింబవళ్ళు ఎండనక.
ఎవరు అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారం లేనప్పుడు ఇది బీసీల పార్టీ, బీసీల కోసం ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరించినా మనది తెలుగుదేశం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మన ముఖ్యమంత్రి చేసుకుంటానే మన బీసీ బడుగు బలహీన వర్గాలు బాగుపడతాయి అని అధికారం లేనప్పుడు బీసీలకు పెద్ద అండగా బీసీలను ముందుండి నడిపిన ఎప్పటికీ మాకందరికీ ధైర్యం. ఒక్క చిన్న విషయం నేను షేర్ చేసుకోవాలి. నా మీద 24 కేసులు పెట్టారు. ఒక్క ఫోన్ వచ్చింది, సవిత భయపడద్దు, రాబోయేది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఎమ్మెల్యే గారు చెప్పినట్లు వారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటే నేను కూడా చాలాసార్లు చూశాను.
చాలా ముగ్ధులైపోతాం మనం. ఆ వర్డింగ్ మరీ కొంచెం డ్రమాటిక్గా ఉండొచ్చు, కానీ ఆయన మాట్లాడే తీరు కానీ సమస్యని ప్రజెంటేషన్ చేసే విధానం కానివ్వండి చాలా అమోఘంగా ఉంటుంది. నిజంగా మన పార్టీ మన తెలుగు ప్రజల వాణిని వినిపించగలిగిన ధీటైన వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు అంటూలో ఎటువంటి సందేహం లేదని చెప్పేసి మనం చేస్తాను. మరి అటువంటి సోదరుడు ఈ కార్యక్రమానికి చేసిన వారికి పెద్దలు అచ్చెన్నాయుడు గారు, నేను చూశాను బీసీ సదస్సు ఒకటి జరిగింది మంగళగిరిలో. ఆయన వాయిస్ చూసి, ఆయన వాయిస్ అంటే ఏదో కంఠం కాదు.
ఇది పావు వంతు మాత్రమే. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులందరం కూడా ఇదే స్థాయిలో ఒక వేదికకి గలం విప్పితే మన బీసీల తాలూకా భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ సన్మానాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎవరికి కూడా అంతగా అవసరం లేదు. అందరం కూడా పని మీద దృష్టి పెట్టి పని చేసుకున్నటువంటి వాళ్ళమే. కానీ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ సన్మానాలు చేసుకుని ఒక దగ్గర బీసీలు అందరూ కూడా ఐకమత్యంగా కనబడితే అది వేరే కులాలకి మన బలం చూపించడం కాదు, మన కులంలో మన బీసీలుగా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా అప్పుడప్పుడు ఆ బలం చూపించాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా వెనకబడినటువంటి వారు ఉన్నారు, ఇంకా ఎన్నో కష్టాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వెనకంజు నుంచి ముందంజులోకి రావాలంటే మనలాంటి బీసీలు వాళ్ళందరికీ కూడా ఆదుకుంటాం, వాళ్ళ అండగా ఉంటామనే మాట ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉండాలి. అందుకని ఈ కార్యక్రమం అత్యంత ముఖ్యమైనటువంటిదిగా భావించి పిలిచిన వెంటనే ఢిల్లీ నుంచి తెల్లవారుజామున ఫ్లైట్ తీసుకొని కార్యక్రమానికి విచ్చేశాను. ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ఉత్సాహం, ఉత్తేజం చూస్తూ
Global advances in emergency medical care pi Guntur medical కళాశాలలో అవగాహన సదస్సు జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులకు పలు ఎమర్జెన్సీ మెడికల్ కేర్ అంశాలపై అవగాహన కల్పించారు. గుండెపోటు వచ్చి అపస్మారక స్థితిలో ఉన్న వారిని ఎలా రక్షించాలి అనేది క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమ ఉద్దేశాన్ని ఆర్గనైజర్ డాక్టర్ రాధిక మీడియాకు వెల్లడించారు. గుండెపోటు వచ్చిన సమయంలో సిపిఆర్ చేయడం ద్వారా ప్రాణాపాయంలో ఉన్న వారిని బతికించవచ్చని చెప్పారు. ఈ అంశాలపై భావితరాలకు వివరించే ఉద్దేశం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఆమె వెల్లడించారు.
ఇలా ఉంటే అప్పుడు మీరు బెండ్ చేయాలనుకున్నా కానీ అవ్వదు. Even if you want to bend it in any other way also, it will not happen. Medicine Department at Guntur Government Medical College and Hospital, Guntur. Today we are conducting Global Advances in Emergency Medical Care 2024-25, an exclusive advanced workshop and morning session mainly hands only CPR, compression only life support అనే layman's basic life support CPR ప్రోగ్రామ్ని స్కూల్ పిల్లలకి నేర్పించడానికి అసలు ఇది మార్నింగ్ సెషన్ ఏర్పరిచాము. అండ్ బాలకుటీర్ నుంచి, చేతన నుంచి ఆల్మోస్ట్ 100 స్టూడెంట్స్ విత్ టీచర్స్ వచ్చి ట్రైన్ అయ్యారండి సిపిఆర్లో. Afternoon 2 o'clock to 4:30, 5 o'clock we have a session by Doctor Vemuri S Murthy garu, who is 1968 batch of Guntur Medical College and AIIMS న్యూఢిల్లీలో జనరల్ సర్జరీ చేసి he has gone to US and almost 30 to 35, 40 years he practiced anesthesiology and also emergency medicine. And he is the main faculty of American Heart Association since last 30 years. He has come to India and he is doing the CPR program since last 20 years. ఈసారి గుంటూరులో ఈ Global Advances in Emergency Medical Care కాన్ఫరెన్స్కి ఆయన advanced emergency medical care workshop conduct చేస్తున్నారు with simulation with the help of Laerdal people అండి.
ఇప్పుడు స్టూడెంట్స్కి ఏం చెప్తున్నారు?
స్టూడెంట్స్కి కంప్రెషన్ ఓన్లీ లైఫ్ సపోర్ట్ అని, సిపిఆర్ ఒక మనిషి సడన్ గా గుండెపోటుతో పడిపోతే ఏం చేయాలి, ప్రాణం రక్షించడానికి their two hands are enough to save lives అనే ఒక స్లోగన్ ని తీసుకొని "Your two hands will save lives" అనే స్లోగన్ ని పిల్లలకి నేర్పించామండి. అంటే we sensitize them that you need not be a doctor or a medical personnel to save a life. It's only the attitude and learning a proper technique of CPR. To